ఈనాటి మన విషయ పరిశీలనకు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన, చాలా పాత బౌద్ధ కథనాన్ని చూడబోతున్నాం. దీని పేరు తండులనాళి జాతకం. అంటే ఒక కొలత బియ్యం గురించిన కథ అన్నమాట.
అవును, చాలా ఆసక్తికరమైన పేరు.
మన దగ్గర దీనికి ఆధారం ఆ, ఈ జాతక కథ యొక్క ఆంగ్ల అనువాదం. దాని ఆధారంగా ఈ కథ లోతులను, పాత్రలను, అందులోని జ్ఞానం, మూర్ఖత్వం, వాటి పర్యవసనాలు, వీటన్నిటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అదే మన లక్ష్యం.
తప్పకుండా. ఆ అంతర్లీన సందేశాన్ని బయటకు తీయాలి.
కథలోకి పూర్తిగా వెళ్లే ముందు ఒక్క విషయం ఊహించుకోండి. ఐదు వందల అత్యుత్తమ గుర్రాలు, వాటి ఖరీదు కేవలం ఒక కొలత బియ్యమట.
ఆహ్, నమ్మశక్యంగా లేదు కదా.
అదే. ఇది ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? ఈ వింత పరిస్థితి వెనుక ఏముంది? ఇక్కడే అసలు మజా ఉంది. పదండి పరిశీలిద్దాం. సరే, మొదట వర్తమాన కథ. ఇది జేతవనంలో జరుగుతుంది, అంటే బుద్ధుడున్న చోట. అక్కడ సంఘంలో, అంటే బౌద్ధ భిక్షువుల సమూహంలో ఒక భిక్షువు ఉండేవాడు. పేరు మందబుద్ధి ఉదాయ్.
పేర్లోనే ఉంది కదా, మందబుద్ధి అని.
అంటే వనరుల నిర్వాహకుడు అన్నమాట.
పెద్ద బాధ్యతే అది.
కాని అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఈ ఉదాయికి ఆ, నిర్వహణ అంటే ఏంటో సరిగా తెలీదు. ముఖ్యంగా రోజూ భిక్షువులకు బియ్యం పంచాలి. కాని ఏది మంచి బియ్యం, ఏది కాదు, ఎవరికివ్వాలి, సీనియారిటీ చూడాలి కదా, అది కూడా పట్టించుకోడు.
అంటే పంపిణీలో విచక్షణ లేదు.
అస్సలు లేదు. అతనేం చేసేవాడంటే, మొదటి రోజు ఎంతమందున్నారో చూసి వాళ్ళకి సరిపడా బియ్యం పోసి గోడమీదో నేలమీదో ఒక గీత గీసుకునేవాడు.
ఆ.
మరుసటి రోజు భిక్షువుల సంఖ్య మారినా, పెరిగినా, తగ్గినా అతను మాత్రం ఆ పాత గీతను చూసి అంతవరకే బియ్యం పోసేవాడు.
అరే, అంటే ఆ రోజు ఎంతమంది ఉన్నారనేది అనవసరమన్నమాట. గీతే ముఖ్యం.
అంతే. భిక్షువులు అడిగితే ఈరోజు ఎక్కువ మందున్నాం సరిపోవట్లేదు అనో, తక్కువ ఉన్నాం వృధా అవుతోంది అనో అంటే
ఏమని సమాధానం చెప్పేవాడు?
అతని సమాధానం వింటే ఆశ్చర్యం వేస్తోంది. గీత ఇక్కడే ఉంది గదా, నేను గీత నమ్మాలా మిమ్మల్ని నమ్మాలా, నా కళ్లతో చూసిన గుర్తునే నమ్ముతా అని మొండిగా వాదించేవాడు.
ఓ, అంటే తన తప్పు ఒప్పుకునే రకం కాదు, చాలా మొండివాడు.
ఖచ్చితంగా. చివరికి చిన్నపిల్లలు, కొత్తగా చేరిన శిష్యులు కూడా విసిగిపోయారు. ఒకరోజు అందరూ కలిసి, మిత్రమా ఉదాయి, నీవల్ల మాకు సరిగ్గా బియ్యం రావట్లేదు, నువ్విక పంపిణీ చెయ్యొద్దు, వెళ్ళు ఇక్కడ్నుండి అని గట్టిగా అరుస్తూ అతన్ని ఆ గదిలోంచి బయటకు నెట్టేశారు.
అమ్మో, పెద్ద గొడవే అయింది.
అవును, గందరగోళం, తోపులాట, ఒకటే రసాభాస. ఈ అల్లరి బుద్ధుడికి వినిపించింది. ఆయన ఆనందుణ్ణి పిలిచి, ఏమిటి ఆ గొడవ అని అడిగారు. ఆనందుడు జరిగిందంతా చెప్పాడు. ఉదాయి అసమర్థత, మొండితనం, భిక్షువుల ఆందోళన అంతా. అంతా విన్న బుద్ధుడు చిరునవ్వుతో అన్నారట, ఆనందా, ఉదాయి తన మూర్ఖత్వంతో ఇతరులకు నష్టం కలిగించటం ఇది మొదటిసారి కాదు. గత జన్మలో కూడా ఇలాగే చేశాడు.
ఆ ఇక్కడే గతజన్మ కథ వస్తోంది.
అవును. అది వినగానే ఆనందుడికి ఆశ్చర్యం వేసి, భగవాన్, దయచేసి ఆ కథ చెప్పండి అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు ఆ పాత కథను చెప్పడం మొదలుపెట్టారు.
ఒక్క నిమిషం, ఇక్కడ ఆగుదాం. ఈ వర్తమాన కథలోనే చాలా ముఖ్యమైన విషయం ఉంది. ఒక వ్యవస్థ, అది సంఘమైనా సంస్థ అయినా, అందులో వనరుల సరైన పంపిణీ ఎంత కీలకమో ఇది చూపిస్తోంది.
నిజమే.
ఉదాయి అసమర్థత ఒకెత్తైతే దానికి తోడు అతని మొండితనం, అంటే నేను చేసింది కరెక్ట్ అనే వైఖరి, అది వ్యవస్థను ఎలా దెబ్బతీస్తోందో, ఇతరులకు ఎలా నష్టం చేస్తోందో స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, కేవలం బియ్యం విషయమే అయినా.
అవును, ఇది చిన్న విషయంలా అనిపించొచ్చు. కాని బాధ్యతగల పదవిలో ఉన్నవారి ప్రవర్తన, వాళ్ల సామర్థ్యం లేదా అసమర్థత మొత్తం వ్యవస్థపై ఎంత ప్రభావం చూపుతోందో ఇది సూచిస్తోంది కదా.
ఖచ్చితంగా. నేర్చుకునే తత్వం లేకపోతే ఉదాయిలాగే బయటకు నెట్టబడతారు.
సరిగ్గా చెప్పారు. సరే, ఇప్పుడు ఆ గతజన్మ కథలోకి వెళ్దాం.
రైట్. పూర్వం కాశీ రాజ్యాన్ని వారణాసి రాజధానిగా బ్రహ్మదత్తుడు అనే రాజు పాలించేవాడు. ఆ కాలంలో మన బోధిసత్వుడు, అంటే బుద్ధుడి పూర్వజన్మల్లో ఒక రూపం, ఆయన రాజుగారి ఆస్థానంలో అగ్ఘాపనికుడుగా ఉండేవాడు. అంటే విలువ కట్టే అధికారి అన్నమాట.
చాలా కీలకమైన పదవి అది.
అవును. గుర్రాలు, ఏనుగులు, రత్నాలు, బంగారం ఇలాంటివి కొనాలన్నా అమ్మాలన్నా వాటి సరైన నాణ్యమైన విలువ కట్టే బాధ్యత ఆయనది. ఆయన చాలా జ్ఞాని, నిజాయితీపరుడు.
హ్మ్.
కాని ఆ రాజు బ్రహ్మదత్తుడికి ఒక బలహీనత ఉంది. అదే దురాశ, పిసినారితనం. బోధిసత్వుడు నిజాయితీగా విలువ కట్టడం రాజుకు నచ్చలేదు. ఇలా అయితే నా ఖజానా ఖాళీ అయిపోతుంది, ఇతన్ని తీసేయాలి, నా డబ్బు ఆదా చేసేవాణ్ణి పెట్టాలి అని ఆలోచించాడు.
అంటే రాజు తన స్వప్రయోజనం చూసుకుంటున్నాడు, వ్యవస్థకు ఏది మంచిది అని కాదు.
అంతే. అలా ఆలోచిస్తూ ఒకరోజు కిటికీలోంచి చూస్తుంటే ప్రాంగణంలో ఒక పల్లెటూరు వ్యక్తి కనిపించాడు. చూడటానికి కొంచెం అమాయకంగా, ఆ మూర్ఖంగా ఉన్నాడు. ముఖంలో అత్యాశ కూడా కనపడుతుంది.
హా, రాజుకి సరిగ్గా అలాంటివాడే కావాలి కదా.
అవును. వెంటనే అతన్ని పిలిపించి, ఏమోయ్, నీకు విలువ కట్టటం వచ్చా అని అడిగాడు. ఆ మూర్ఖుడు తనకేమీ తెలియకపోయినా, ఓ మహారాజా, ఇదేం పెద్ద పని, నేను చేయగలను అని చెప్పేశాడు. అంతే. రాజు వెంటనే బోధిసత్వుడిని తీసేసి ఈ మూర్ఖుడిని కొత్త అఘాపనికుడిగా నియమించేశాడు.
చూడండి, ఆ దురాశ ఎంత తప్పుడు నిర్ణయానికి దారితీసిందో. ఒక అనర్హుడికి అంత పెద్ద బాధ్యత అప్పగించడం.
నిజం. ఇక ఆ తర్వాత ఈ కొత్త విలువ కట్టేవాడు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఏనుగులు, గుర్రాలు వాటి అసలు విలువతో పన్లేదు. రాజుగారికి నచ్చేలా, ఖజానాకు డబ్బు మిగిలేలా చాలా తక్కువ విలువ కట్టేసేవాడు.
అంటే పూర్తిగా రాజును సంతోషపెట్టడమే లక్ష్యమనమాట.
సరిగ్గా అదే. ఇలాంటి సమయంలో ఉత్తరదేశం నుంచి ఒక పెద్ద గుర్రాల వ్యాపారి వచ్చాడు. అతను ఐదు వందల అత్యుత్తమ జాతి గుర్రాలను తీసుకొచ్చాడు. రాజు వాటిని చూసి కొనాలనుకున్నాడు. వెంటనే తన కొత్త విలువ కట్టేవాణిని పిలిచి, వెళ్ళి వాటికి విలువ కట్టు అని చెప్పాడు.
హా, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
అవును. ఆ మూర్ఖుడు వెళ్ళాడు. గుర్రాలని ఏదో పైపైనే చూశాడు. ఏమనుకున్నాడో ఏమో, తిరిగి వచ్చి రాజుతో, ప్రభూ, ఐదు వందల గుర్రాల విలువ ఒకే ఒక్క కొలత బియ్యం అని చెప్పాడు.
ఏంటి, ఐదు వందల గుర్రాలకు ఒక కొలత బియ్యమా?
నమ్మశక్యంగా లేదుగదా. అంతేకాదు, ఆ బియ్యం వ్యాపారికిచ్చి గుర్రాలను మన శాలకు పంపండి అని ఆదేశాలు కూడా ఇచ్చేశాడు.
పాపమా వ్యాపారి, అతని పరిస్థితేంటి?
అతని నోట మాట రాలేదు. నిర్ఘాంతపోయాడు. ఇంత అన్యాయమా అని కుమిలిపోయాడు. చివరికి ఎవరో అతనికి చెప్పారు, పాత విలువ కట్టేవారు బోధిసత్వుడు, చాలా జ్ఞాని, ఆయన్ని కలువు అని. వ్యాపారి ఆశతో బోధిసత్వుడి దగ్గరకు పరుగెట్టాడు. జరిగిందంతా చెప్పి ఏడ్చాడు. స్వామీ, నన్ను ఆదుకోండి అని వేడుకున్నాడు.
బోధిసత్వుడు ఏం చేశారు?
ఆయన ప్రశాంతంగా విని పరిస్థితిని అర్థం చేసుకున్నారు. రాజు దురాశ, ఈ కొత్తవాడి మూర్ఖత్వం రెండూ కారణమని గ్రహించారు. ఆయన ఆ వ్యాపారికి ఒక తెలివైన ఉపాయం చెప్పాడు. నువ్వు కంగారు పడకు. ముందు ఆ కొత్త విలువ కట్టేవానికి కొంచెం లంచమివ్వు.
లంచమా?
అవును. అతను సంతోషపడతాడు. అప్పుడు అతనితో వినయంగా, స్వామీ, మా గుర్రాలకు ఒక కొలత బియ్యం విలువ కట్టారు. సరే, కాని అసలు ఆ ఒక్క కొలత బియ్యం విలువ ఎంతో మీ నోటితో వినాలని మాకు కుతూహలంగా ఉంది. దయచేసి రాజుగారి సభలో అందరూ ముందు దాని విలువ చెప్పగలరా అని అడుగు అన్నారు.
ఆ అద్భుతమైన ప్లాన్. నేరుగా గొడవ పడకుండా అతని మూర్ఖత్వాన్ని ఉపయోగించుకుంటున్నారు.
సరిగ్గా. లంచమిస్తే వాడు ఒప్పుకుంటాడని, సభలో గొప్పగా ఏదో ఒకటి అసంబద్ధంగా మాట్లాడతాడని బోధిసత్వుడు ఊహించాడు.
చూడాలి ఏం జరుగుతుందో.
గుర్రాల వ్యాపారి అలాగే చేశాడు. లంచం ముట్టగానే ఆ మూర్ఖుడి కళ్ళు మెరిశాయి. ఒక్క కొలత బియ్యం విలువ చెప్పడానికేముంది, తప్పకుండా రాజుగారి సభలో చెప్తాను అని గర్వంగా ఒప్పుకున్నాడు.
ఊహించినట్లే జరిగింది.
మరుసటి రోజు సభ కొలువు తీరింది. రాజు, మంత్రులు అందరూ ఉన్నారు. బోధిసత్వుడు కూడా ఒక పక్కన కూర్చున్నారు. వ్యాపారి ఆ కొత్త విలువ కట్టేవానిని వెంటబెట్టుకునొచ్చాడు.
ఉత్కంఠగా ఉంది.
వ్యాపారి రాజుతో, మహారాజా, మీ విలువ కట్టేవారు నా గుర్రాలకు ఒక కొలత బియ్యం విలువ కట్టారు. దాన్ని నేను కాదంటం లేదు. కాని ఆ ఒక్క కొలత బియ్యం విలువెంతో మననడిగి మా కుతూహలం తీర్చండి అన్నాడు.
రాజుకి అసలు విషయం తెలీదు కదా.
తెలియదు. ఆయన అమాయకంగా, ఓహో అంతేనా అని ఆ కొత్తవాడి వైపు తిరిగి, ఏమోయ్, ముందు చెప్పు, ఐదు వందల గుర్రాల విలువెంత అని అడిగాడు.
వాడు ఒక కొలత బియ్యం మహారాజా అన్నాడు.
రాజు సరే, మరి ఆ ఒక్క కొలత బియ్య విలువెంత అని మళ్ళీ అడిగాడు.
ఇప్పుడు చెప్పాలసలు సమాధానం.
ఆ
ఆ మూర్ఖుడు ఏమాత్రం ఆలోచించకుండా గొంతు సవరించుకుని బిగ్గరగా ఇలా అన్నాడు. మహారాజా, ఆ ఒక్క కొలత బియ్యం విలువ ఈ వారణాసి నగరం, దాని చుట్టూ ఉన్న శివార్లు మొత్తం కలిపితే ఎంతుంటుందో అంత.
ఓ my God! Varanasi నగరమంత విలువ ఒక కొలత బియ్యానికి.
అవును, ఆ కాలంలో వారణాసి అంటే మామూలు నగరం కాదు. దాని గోడలే వందల మైళ్ళ చుట్టుకొలత. అలాంటి మహాసామ్రాజ్యాన్ని ఈ మూర్ఖుడు ఒక కొలత బియ్యంతో సమానం చేశాడు.
ఇక సభలో నవ్వులే నవ్వులు.
మొదట నిశ్శబ్దం. ఆ తర్వాత గుల్లుమని నవ్వారు మంత్రులు, సామంతులు. చప్పట్లు కొడుతూ ఎగతాళి చేశారు. ఓహో, ఇన్నాళ్లు రాజ్యం అమూల్యం అనుకున్నాం. ఇప్పుడు తెలిసింది మన వారణాసిని విలువ ఒక కొలత బియ్యం అని అన్నారు ఒకరు.
ఆ ఎంత ప్రతిభావంతుడైన విలువ కట్టేవాడు, రాజుగారికి తగినవాడే దొరికాడు
అని ఇంకొకరు ఎద్దేవా చేశారు.
రాజు పరిస్థితేంటి?
అప్పుడు బోధిసత్వుడు లేచి నిలబడి స్పష్టంగా ఒక పద్యం గాథ చదివారు. దాని సారాంశమేంటంటే, ఓ రాజా, నువ్వు అడిగేది గుర్రాల విలువ. ఈయన వారణాసినే లోపలా బయటా కలిపి ఒక కొలత బియ్యంగా విలువ కడుతున్నాడు అని.
ఆ సూటిగా చెప్పారు.
రాజుకి సిగ్గుతో తలకొట్టేసినట్లయింది. తన దురాశ వల్లే ఇదంతా జరిగిందని అర్థమైంది. వెంటనే ఆ మూర్ఖుణ్ణి పదవి నుంచి తీసేశాడు. బోధిసత్వుణ్ణి క్షమాపణ కోరి మళ్లీ ఆ పదవి ఇచ్చాడు. వ్యాపారికి న్యాయం చేశాడు.
ఆ ఈ కథలో ఎన్నో విషయాలున్నాయి. రాజు దురాశ, తప్పుడు నిర్ణయాలు, ఆ మూర్ఖుడి పాత్ర ద్వారా అధికారాన్ని మెప్పించాలనే తాపత్రయం, లంచానికి లొంగిపోవడం, ఇవన్నీ కనిపిస్తున్నాయి.
నిజమే. ముఖ్యంగా బోధిసత్వుడి తెలివి.
అవును, అదే అత్యంత ఆసక్తికరమైన విషయం. ఆయన సమస్యను ఎదుర్కొన్న తీరు చూడండి. ప్రత్యక్షంగా గొడవపడలేదు.
లేదు.
ఎదుటి వ్యక్తి మూర్ఖత్వాన్నే ఉపయోగించుకుని అతని మాటలతోనే అతన్ని బహిర్గతం చేశారు. ఎంత అద్భుతమైన వ్యూహం!
అవును.
ఆ బహిరంగ అవమానమనేది అతని చర్యల సహజ పర్యవసానంలా మారింది.
అవును, ఎవరూ శిక్షించాల్సిన పని లేకుండానే.
కరెక్ట్. ఈ నమూనా మూర్ఖత్వం చివరికి తనకే నష్టం కలిగిస్తుంది అనేది మనం ముందు చూసిన ఉదాయి కథతో ఎంత చక్కగా సరిపోలిందో కదా.
అవును, ఆ అనుసంధానమే ముఖ్యం. కథ చివర్లో బుద్ధుడు సరిగ్గా అదే చెప్పారు. ఆనందుడితో, ఆనాడు వారణాసిలో ఆ మూర్ఖుడైన విలువ కట్టేవాడే ఈనాటి ఈ మందబుద్ధి ఉదాయి, ఆనాటి జ్ఞాని అయిన అగ్ఘాపనిగుడిని నేనే అని అన్నారట.
ఉమ్, ఈ అనుసంధానం ద్వారా జాతక కథల ముఖ్య ఉద్దేశం బయటపడుతుంది. ఇవి కేవలం నీతి కథలు కాదు, బౌద్ధధర్మంలోని ముఖ్య భావనలను వివరించే సాధనాలు.
కాదు.
ముఖ్యంగా కర్మసిద్ధాంతం.
అవును, కర్మసిద్ధాంతం.
మనం చేసే పనులు, వాటి ఫలితాలు ఈ జన్మతోనే పోవు, తరువాతి జన్మలకు కూడా వస్తాయి అని.
ఉదాయి మూర్ఖత్వం చూడండి, గత జన్మలోనూ అదే, ఈ జన్మలోనూ అదే, వేర్వేరు సందర్భాల్లో బయటపడింది.
ఇది మనల్ని కూడా ఆలోచింపజేస్తుంది కదా, మనలో కూడా ఇలాంటి నమూనాలేమైనా ఉన్నాయా అని.
ఖచ్చితంగా. రెండోది బోధిసత్వుడి పాత్ర. జ్ఞానం, నిజాయితీ, సమయస్ఫూర్తి వంటి మంచి లక్షణాలను ఎలా పెంచుకోవాలో చూపిస్తుంది. దానికి పూర్తి వ్యతిరేకంగా ఉదాయి పాత్ర. మూర్ఖత్వం, అత్యాశ వంటి లోపాలు ఎలా పాతుకుపోతాయో చెబుతుంది.
ఇక మూడోది విలువ
అనే అంశం. అవును, అది చాలా ముఖ్యం. వస్తువులకు, మనుషులకు మనం విలువ ఎలా కడుతున్నాం? దాని వెనుక జ్ఞానముందా, అజ్ఞానముందా, స్వార్థముందా? ఒకరి విలువ నిర్ధారణ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఈ కథ సున్నితంగా ప్రశ్నిస్తుంది. మొత్తం మీద చూస్తే ఇది స్వభావం, చర్యలు, వాటి తప్పించుకోలేని పరిణామాలు, జన్మల తరబడి ఎలా ఉంటాయో చెప్పే ప్రయత్నం.
కాబట్టి ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. జ్ఞానానికి మూర్ఖత్వానికి మధ్య తేడా
స్పష్టంగా తెలుస్తోంది.
దురాశ మనల్ని ఎలా తప్పుదారి పట్టిస్తుందో,
రాజు ఉదాహరణ చూశాం కదా.
మన పనుల ప్రభావం దీర్ఘకాలికంగా ఉంటుందనే ఆలోచన, చివరిగా బోధిసత్వుడి సమస్య పరిష్కార పద్ధతి, తెలివిగా, పరోక్షంగా.
కర్మసిద్ధాంతం. అవును, అది కూడా ముఖ్యమైన పాఠం. ఇవన్నీ స్థూలంగా చూస్తే మన ప్రవర్తనలోని నమూనాలు, వాటి దీర్ఘకాలిక ప్రభావాల గురించిన హెచ్చరికలు అనమాట.
కరెక్ట్.
అయితే ఉదాయి మూర్ఖత్వం, ఆ విలువ కట్టేవాని అవివేకం, ఇవి మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాళ్ళని చూసి నవ్వడం తేలికే. కాని ఒక్కసారి మనం ఆలోచిద్దాం, మన రోజువారీ జీవితంలో, మన సమాజంలో మనం విలువను ఎలా నిర్ణయిస్తున్నాం?
మ్మ్, మంచి ప్రశ్న.
ఒక వస్తువు ధర కావచ్చు, ఒకరి జీతం, ఒక కళాకారుడి ప్రతిభ, ఒక కొత్త ఆలోచన, వీటికి మనమిచ్చే విలువ దేనిమీద ఆధారపడి ఉంది? నిజమైన యోగ్యత మీదనా, లేక బాహ్య కారణాల వలనా?
అంటే మార్కెట్ ఒత్తిళ్లు, ప్రచారం లాంటివి.
అవును, media hype, social media trends, రాజకీయాలు, వాణిజ్య ప్రకటనలు, వీటివల్ల అసలైన విలువకు కృత్రిమంగా పెంచిన విలువకు తేడా తెలియకుండా పోతోంది కదా. ఐదు వందల గుర్రాలకు ఒక కొలత బియ్యం అంత హాస్యాస్పదంగా ఉండకపోవచ్చు నేడు. కాని సూక్ష్మస్థాయిలో అసలైన విలువను గుర్తించడం ఎంత కష్టమవుతోందో.
నిజమే.
ఈ పురాతన కథ వేల ఏళ్ల తర్వాత కూడా మన ఆధునిక ప్రపంచంలో మనం విలువను ఎలా నిర్ధారిస్తున్నాం అనే దాని గురించి మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తోంది. బహుశా ఇదే ఈ కథ మనకు వదిలి వెళ్తున్న అత్యంత విలువైన, ఆలోచనాత్మకమైన విషయమేమో.